చెప్తా ఉన్నా కదా నాగచైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆర్ఏ ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లి చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆర్ఏ ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవు పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్ అది అందరికీ కూడా తెలుసు సినిమా ఫీల్డ్ అందరికి తెలుసు అది ఓపెన్ రహస్యము ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా నాగచేతన్య సమంత్య విడిపోవడానికి కారణం కేటీఆర్ఏ ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లి చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆర్ఏ ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవు పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్ అది అందరికీ కూడా తెలుసు సినిమా ఫీల్డ్ అందరికీ తెలుసు అది ఓపెన్ రహస్యము